హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నోరూరించే డబల్ ఎగ్ స్పైసీ మసాలా ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎగ్ ఆమ్లెట్కి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. 2 ఎగ్స్, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న టమాటాను ముక్కలుగా చేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో వేసుకోవాలి. అదేవిధంగా మనం స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా ఆయిల్లో వేసుకొని కొంచెం వాటిని దోరగా గోలనివ్వాలి. అదేవిధంగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు దోరగా గోలనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఎగ్స్ని పలగొట్టి ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు అందులోకి కొంచెం రుచికి సరిపడ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఒక చిటికెడు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా కారంను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు లైట్గా కొంచెం పసుపును యాడ్ చేసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో వీటన్నింటినీ పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవడంలోనే ఆమ్లెట్ ఎలా ఉంటుందనేది తెలిసిపోతుంది. పూర్తిగా అంతా కలిసేలా ఉండలు కట్టకుండా, కారం అల్లం అనేది ఉండలు కట్టకుండా మంచిగా ఫాస్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాతనే ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్కి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మంచిగా ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించాలి.
2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆమ్లెట్ చాలా చక్కగా ఉడికిపోతుంది. స్మెల్ మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ వైపుకు తిప్పి వేసుకోవాలి. ఆమ్లెట్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. రెండవ వైపు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆమ్లెట్ని పూర్తిగా ఉడకనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ ఆమ్లెట్ అనేది కుక్ అయినట్టే. రెండో వైపు కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe our channel. మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.